कैसा है जी?
अंदर आओ सर, अंदर आओ।
ओ, अच्छा है। ओ, सेल कम स्टिचिंग, अच्छा काम करे। Shop come stitching. वो जगनमोहन रेड्डी साहब 17 मेडिकल कॉलेज लेके आए। वो चंद्रबाबू नायडू पूरा प्राइवेट वाला को देने के अभी जीवो दिए। प्राइवेट वाला को नहीं देना, गवर्नमेंट तरफ से रन करने के। प्राइवेट वाला को दे दे तो एक एक सीट 1 करोड़, 1.5 करोड़ होता। गवर्नमेंट ऐसे फ्री आते हैं। गरीब बच्चे मेडिसिन पढ़ने के नहीं आते ऐसा। పెద్ద కూడా वो पूरा मेडिकल कॉलेज प्राइवेट वाला को दे रहे हैं, गवर्नमेंट मेडिकल कॉलेज तो नहीं देना, गवर्नमेंट तरफ से रन करने के, तो गवर्नर साहब को लेटर देते हैं। 1 करोड़ दस्तखत लेके गवर्नर साहब को दे रहे हैं।
కిందికి రాదా స్వామి చెప్తాడు.
ఇవి ఎందుకంటే మా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దు, గవర్నమెంటే నడపండి. ప్రైవేట్ వాళ్ళకు ఇచ్చినారంటే వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. ఒక్కో సీటుకు కోటి, కోటిన్నర అవుతుంది. గవర్నమెంట్ అయితే ఫ్రీ. అట్లా నడపద్దు, గవర్నమెంటే నడపాలి అని. కొన్ని పట్టు. గవర్నర్కి పంపిస్తాం.
దా స్వామి, పట్టు.
మెడికల్ కాలేజీలన్నింటినీ గవర్నమెంట్ దానిలో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే బీదోళ్ళు చదువుకోవాలన్నా ఇబ్బంది, హాస్పిటల్ పోతే డబ్బులు అడుగుతారు. అట్లా ఇవ్వద్దు, గవర్నమెంటే నడపండి అని గవర్నర్కు లెటర్ రాస్తున్నాం. మొత్తం కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి ఇచ్చి గవర్నమెంట్ తరపునే నడపాలి అని. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినారనుకో, ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్దే, బిల్డింగ్ గవర్నమెంట్దే. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక్కొక్క మెడికల్ సీటు కోటి, కోటిన్నర అంటారు. బీద పిల్లలు ఎవరు డాక్టర్ చదవడానికి రాదు. అట్లా మనము గవర్నమెంటే నడపండి, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దు అని సంతకం ఇలా వాళ్ళతో కూడా సంతకం పెట్టించుకో. రాపించు. ఇటు ప్యాడితే.
సంతకం.
రాపించు.
రాపిచ్చినారంటే సంతకం చెప్పి అంతే.
రాసినారులే, రాసుకున్నాడు.
మీది రాసినారు స్వామి పేరు?
నీ పేరు?
సంతకం చేసినావా?
నీ పేరు చెప్పు పెద్దమ్మా.
సంతకం చేయలేదా?
పేరు, పేరు.
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
సంతకం చేశారు. ఏ లక్ష్మీదేవి?
ఉమ్.
ఏ లక్ష్మీదేవి?
పెన్ ఇప్పించుకో. ఆడ చూడు.
సెల్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ అమ్మా. మీ కొడుకు చెప్పు.
చెప్పనీకి రాదు సార్.
పేరు మీ కొడుకు
చెప్పనీకి రాదు.
చెప్పనీకి రాదా?
చెప్పు నీకు కదా.
సంతకం పెడితే వస్తుందా?
ధనంజయని అడిగితే చెప్పు.
అదే దా.
నేను చెప్తాను, నేను చెప్తాను.
సంతకం వచ్చా? రాకుండా.
ఉందా?
చెప్పు.
ధనంజయ్ మీ కాడ ఉండాలేమన్నా, నాకే తెలుసు.
లేదు, సామ్ పవన్ కార్డు ఉంది.
ఫోన్ కాడ ఉంటుంది.
నీ రాసినమ్మా?
ఏ రాయింది సార్? ఏ లక్ష్మీదేవి అని.
ఇది ఎవరిది పేరు?
ఏ లక్ష్మీదేవి.
ఇది అన్న నంబర్ 970
నీదమ్మా?
970
31 65504.
655.
ఉందమ్మా.
ఇరువక ఇరువక అందుకు వచ్చిన.
ఉందమ్మా.
నేను ఢిల్లీలో ధనంజయ
సరే, ధనంజయ్.
మీదమ్మా? మీ ఫోన్ నెంబర్ అదా?
మీరు రాసిన రాలేదా?
ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
మీ ఆయనది చెప్పు. లేదమ్మా.
సంతోష్ దిల్లాకా
అలా అలా చేరినారు తేరుకు మా ఆయన ఆయన 5-6 ఏళ్ళు అయింది సార్.
అవునమ్మా, సరే.
అదే ఫోన్ నెంబర్.
ఆ పిల్లంది చెప్పు. అవునమ్మా, అదే కదా. అవును అమ్మా. ఓకే. కోటి సంతకాల సేకరణలో భాగంగా 16వ వార్డులో పర్యటించడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం దుర్మార్గం. పేద పిల్లలకు వైద్య విద్య దూరం అవుతుంది. హాస్పిటళ్ళలో కూడా డబ్బులు వసూలు చేస్తారు. అట్లా చేస్తేనాక పేద పిల్లలందరూ కూడా ఇబ్బంది పడతారు ప్రజలు. కాబట్టి దీనికి మేమందరం కూడా మద్దతు ఇస్తున్నాం అని చెప్పి మహిళలతో సహా మొత్తం ముందరికి వచ్చి వాళ్ళు సంతకాలు పెట్టి మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఇంతమంది ప్రజలు వ్యతిరేకిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు ఈ మెడికల్ కాలేజీల 8,000 కోట్ల ఆస్తులను కొట్టేయడానికి 66 సంవత్సరాల లీజు, 60 ఎకరాల ల్యాండు, తర్వాత దాదాపుగా 250 నుంచి 300 కోట్లు ఒక్కొక్క దానికి ఖర్చు పెట్టినారు. దానికి బాడిగ సంవత్సరానికి 5,000, అంటే ఒక్కొక్క నెలకు 4,000. మామూలుగా బీడీ బంకు కూడా రాదు 4,000 బాడీకి ఎవరు. ఒక బీడీ బంకు కూడా రానిటువంటి కిరాయికి 60 ఎకరాల పొలము, 200 కోట్ల ఖర్చు పెట్టినటువంటి అసంపూర్తి బిల్డింగులు ఇచ్చి దోచి ఎవరికి పెట్టాలనుకుంటున్నారు? ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. దీన్ని అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికైనా ఈ ఆలోచనను మానుకొని ప్రైవేటీకరణను ఉపసంహరించుకోకుంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజలందరినీ కూడా మద్దతు తీసుకొని భారీ ఎత్తున అవసరమైతే విజయవాడలో భారీ ర్యాలీ కూడా సేకరిస్తాం. ఇవి గవర్నర్ గారికి ఇచ్చి గవర్నర్ గారు మొట్టికాయలు వేసినాక కూడా మీకు బుద్ధి రాకుంటే ప్రజలు బుద్ధి చెప్పే సమయం దగ్గరలో ఉంది మీకు.
హయాంలో తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలలో 12 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజల మద్దతుతో ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో మద్దతు పలుకుతూ ఉన్నారు. ఎందుకంటే పేద మధ్యతరగతి కుటుంబాల కల తమ పిల్లలను డాక్టర్లను చేయాలనుకోవడం, అటువంటి కలలను కళ్ళలను చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల పేద మధ్యతరగతి ప్రజలు ఈవెన్ ట్రీట్మెంట్కి పోతే కూడా వాళ్ళు డబ్బులు పే చేసి వాళ్ళ ట్రీట్మెంట్కు ఖర్చులు చెల్లించుకోవాల్సిన పరిస్థితిని తీసుకొని వస్తూ ఉన్నారు. మరి నిన్ననే చూసినాము, ఈనాడు పచ్చపత్రికలో కూడా రాసినారు, మంగళగిరి ఎయిమ్స్లో ఆ కాలేజీలో మంగళగిరి ఎయిమ్స్ మెడికల్ హాస్పిటల్లో వైద్య పరీక్షలను బయటికి రాస్తూ ఉన్నారు, ఇదే ప్రభుత్వ వైద్య కళాశాలలో అయితే ఫ్రీ ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పని. మరి అట్లా ఈనాడు పత్రికనే రాస్తూ ఉంది, ప్రైవేట్ మెడికల్ కాలేజీల వల్ల, ప్రైవేట్ హాస్పిటల్స్ వల్ల ప్రజలు ఎంత నష్టపోతున్నారు అని చెప్పని. ఈరోజు గవర్నమెంట్ తీసుకొని వచ్చిన ఆల్రెడీ 50-60% కంప్లీట్ అయిపోయిన కళాశాలలను ప్రైవేట్ పరం చేయడం ఏ రకంగా సబబు అని చెప్పని అందరము ముక్తకంఠంతో ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈ రోజుకైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ, ప్రశ్నించే పవన్ కళ్యాణ్ కానీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పని మేమందరము డిమాండ్ చేస్తూ ఉన్నాము.